శ్రీ శివాయ గురవే నమః. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. శివపంచశతిలో రెండో వాడైనటువంటి మలహణం రచించినటువంటి మలహణ స్తవమునందు మలహణ స్తవమునందు చక్కగా ఎంత బాగా శ్లోకాన్ని పరిశీలిద్దాం. ఈ శ్లోకం శివుడి తలలో గంగ పువ్వులు అయిపోయింట. అది ఒక్కసారి మనం చెప్పుకున్నాం. అదేం చూద్దాం. కస్యాపరస్య మకరాహత ఘోర నక్ర చక్రక్రమాత్ కమలలోల జలాచ గంగా ఖండేందుకోటి కరకోరక భారభాజి బభ్రామ భభృణి జటాపటలే విమూఢాః. అంటే మకర నక్ర ఆహత, మకర నక్ర ఆహత, మకర మకర మొసళ్ళ చేత ఆహత కొట్టబడి ఘోర భయంకరమైన నక్ర అంటే కుంభీరం అనమాట. జల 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 విశేషమైన జంతువు. చక్ర సమూహం యొక్క క్రమాత్ అంటే భయంకరమైన మొసళ్ళ చేత కొట్టబడిన కుంభీరములాక కుంభీరముల జలచరముల చక్ర సమూహం చేత కొట్టడం క్రమాత్ ఆక్రమణ వలన కమలల జల కమలముల వలె చంచలమైన జలములు గల గంగాచ గంగా మందాకిని అన్నచో మందాకిని అపరస్య నీకంటే వేరైన కస్య ఏ దేవుని యొక్క ఖండేందు కోటి కరకోరక భారభాజి అంటే ఖండేందు బాలచంద్రుని, ఖండేందు బాలచంద్రుని కోటి ఖండం అంటే ముక్క, ఇందు అంటే చంద్రుడు అంటే ఒక శివుడు. ఎవరు తల మీద శివుడు బాలచంద్రుడు ఉన్నాడో ఆ బాలచంద్రుడు కోటిగా కొమ్ముల యొక్క కరణముల యొక్క కరణములు అనేటువంటి కోరక మొగ్గల భార సమూహంతో కూడిన భాగ్య పొందినటువంటి బభ్రుని పింగళవర్ణము కలిగినట్టు జటాపట్ల మీద జటలే గుంపులు గలవాడు మూఢాపరాధిమేంటి బభ్రామ తిరుగుతున్నదో ఆ అనమాట. అంటే ఎవరైతే పరమేశ్వర మొసళ్ళు కుంభీరముల జలచరములతో పోరాడుతున్నందువలన కమలంలోని బొప్పిడి ముల్లోకంలో నవ్వుతుండగానే భయంకరమైనటువంటి బాలచంద్రుని భయంగా ఉన్నటువంటి ఆ బాలిని శృంగములచే వెలబడినటువంటి క్రమంలో పెట్టిన బంగారు వన్నె కలిగినటువంటి నీ యొక్క చూపు అటు భయంకరమైనటువంటి గంగను నువ్వు గంగ నీవు జడలో అణచి దాచగలుగుతుంది పని భావం. అంటే భయంకరమైనటువంటి వాళ్ళ భయంకరంతో కూడినటువంటి ఆ గంగని నువ్వు తల్లో జటాపట్ల ముందు విమూఢ పరాధీనమై దగ్గర ఏ విధంగా లేకుండా ఉందని చెప్పడం నేను రాసింది.
మకర నక్రాక్రమణ రణమునందు ఆక్రమణ కమలలోల జలయగు స్వర్ణదీయ మున్నకు చంద్రుని కిరణంబులనడు మిగుల మిగుల మొగ్గల సమూహము బాజియై నొప్పు జటల నూతలో అప్పును వేయించి సంబున్నాను. పూర్వం గంగలో ఐరావతము జలక్రీడ వల్ల మందాకిని అంతా కూడా ఉప్పొంగిపోయి బ్రహ్మాండం కూడా మునిగిపోయినట్లు అయింది. అలా అయింది అని గుర్తు అయింది అనకుండా అలా పూర్తిగా అవ్వకుండానే అలా ఊహకు రాగానే హరి బ్రహ్మాదులు అందరూ కూడా ఎక్కడైపోతున్నాయో భయంతో అందరూ కూడా శివుడి దగ్గరికి వెళ్ళి మొరపెట్టున్నారు. శివుడు ఆ గంగను ఒక పువ్వులాగా తలలో పెట్టుకుని ధరించాడు, లోకాన్ని రక్షించాడు. ఆ గంగయే భగీరథ ప్రయత్నం వల్ల భూలోకానికి వచ్చి 60,000 సగరపుత్రులను ఉద్ధరించింది.